కేంద్రం కులగణను పారదర్శకంగా చేపట్టాలని బీసీవై పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు. అనంతపురం జిల్లా కేంద్రంలోని లలితకళా పరిషత్లో రిజర్వేషన్ల పరిరక్షణ సమితి అధ్యక్షుడు నాగరాజు నిర్వహించిన బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేంద్రంలో రాష్ట్రంలో బీసీలు ఎంతమంది ఉన్నారో తేలిన తర్వాత బీసీలకు రావాల్సిన విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థలో రిజర్వేషన్లు, చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలన్నారు. గత 75 ఏళ్లలో బీసీలకు రావాల్సిన రిజర్వేషన్లపై కాలయాపన జరిగిందని, ఇకపై అలా చేస్తే సహించే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ఎన్నికలకు ముందు ప్రభుత్వం బీసీలకు రక్షణ చట్టం కల్పిస్తామని హామీ ఇచ్చిందని, ఆ హామీని ఖచ్చితంగా అమలు చేయాలని రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు.
రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఏర్పాటు చేసిన బహుజన ఐక్య వేదిక బహుజన ఆత్మీయ సమావేశానికి విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశము తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, దేశంలో కావచ్చు, 100కి 50% పైగా ఉన్న బీసీలకు జరుగుతున్న అన్యాయం పైన కావచ్చు, బీసీలకు రావాల్సిన రిజర్వేషన్లు, హక్కులు, అభివృద్ధికి సంబంధించిన అంశాలు కావచ్చు, ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం గత కొన్ని రోజుల క్రితం ప్రకటించిన కులగణన ఏదైతే ఉందో ఈ కులగణన పారదర్శకంగా చేపట్టి బీసీలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎంతమంది ఉన్నారో లెక్కలు తేలిన తర్వాత జనాభా దామాషా ప్రకారము బీసీలకు రావాల్సిన విద్యా, ఉద్యోగాలు, స్థానిక సంస్థలతో పాటు చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి, అది 44% లేదా బీసీలు 50% ఉంటే 50% రిజర్వేషన్లు కావాలి, 60% ఉంటే 60% రిజర్వేషన్లు కావాలి. గత 75 సంవత్సరాల నుండి బీసీలకు సంబంధించిన సమస్యలపైన, రిజర్వేషన్ల పైన కాలయాపన జరిగింది. కానీ ఇక మీదట కాలయాపన జరిగితే రాబోయే రోజుల్లో ఈ ఉద్యమము ఉధృత రూపంలో ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇప్పటికైనా పార్టీలు కూడా దీనిపైన స్పష్టమైన ప్రకటన బీసీ.